ఆంధ్రప్రదేశ్లో రౌడీ షీటర్ శ్రీకాంత్ ఉదంతం కొంతమంది రాజకీయ నాయకులకి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. అయితే కూటమి ప్రభుత్వాన్ని కూడా అది తీవ్రంగా ఇరుకుని పెడుతుంది. ప్రజాప్రతినిధులు ఇచ్చిన సిఫార్సు లేఖల్ని తిరస్కరించినట్టుగా హోంశాఖ చెబుతున్నప్పటికీ ఎవరి అనుమతితో లేదా ఎవరి ఒత్తిడితో రౌడీ షీటర్ శ్రీకాంత్కి పెరోల్ లభించింది? తర్వాత ఆయన తన ప్రియురాలు అరుణతో కలిసి జరిపినటువంటి సరస సల్లాపాలు, ఆ వీడియోలు కూడా మొత్తం దుమారం లేపాయి. చివరికి ఆమె బెదిరింపులకు దిగినటువంటి కొందరిని బెదిరించిందనేటువంటి కేసులో ఆమె కూడా అరెస్ట్ అయింది. కానీ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది ఏంటంటే పర్మిషన్ ఇవ్వకపోయినా బయటికి ఎలా వచ్చారు, దీనికి కారకులు ఎవరు, దీని చుట్టూనే కథ మొత్తం నడుస్తుంది. అతను పేరోల్కి అర్హుడు కాడు నిబంధనల ప్రకారం జైళ్ల శాఖ అధికారులకి తెలియజేస్తూ ఇచ్చినటువంటి ఆదేశాలు ఇవి. 2025 16/7/2025 డేట్తో సహా ఉంది. కానీ అవిలేలి శ్రీకాంత్కి పెరోల్ ఎలా ఇచ్చారు, తర్వాత ఇంకొక డాక్యుమెంట్ కూడా బయట వైరల్ అవుతుంది. ఫైనల్గా ఆయనకి పేరోల్ అయితే ఇచ్చారు. పేరోల్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఇది. ఇది రిలీజ్ చేసింది కూడా కుమార్ విశ్వజిత్ ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి పేరు మీద రిలీజ్ అయింది. సో మొత్తం మీద 16వ తేదీన ఎలా రిజెక్ట్ అయింది, ఈ 15 రోజుల్లో ఏం జరిగింది, ఈ విషయంలో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఇద్దరు ప్రజాప్రతినిధులు, ఇద్దరు నెల్లూరు జిల్లాకు చెందినటువంటి వాళ్ళే. గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ పేరు వినిపిస్తుంది. అలానే మరొక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే, ఆయన పేరు వినిపిస్తుంది. అఫీషియల్గా వాళ్ళ నుంచి ఎలాంటి వర్షం రాకపోయినా పార్టీ కూడా వాళ్ళ వ్యవహార శైలిపైన సీరియస్గా ఉంది అనేటువంటి సంకేతాలు ఉన్నాయి.